Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ugadi తర్వాత నుంచి shani bhagavanuddu ఆకాశానికి ఎత్తేసే విధంగా అదృష్టాన్ని కలిగింపజేస్తున్న రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ugadi తర్వాత నుంచి 12 రాసుల్లో 2 రాసుల వాళ్ళని shani bhagavanuddu ఆకాశానికి ఎత్తేస్తాడు. shani bhagavanuddu విపరీత రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. ఆ 2 రాసుల్లో మొట్టమొదటి రాశి కన్యారాశి. దానికి కారణం ఏంటంటే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు shani bhagavanuddu 3, 6, 11 స్థానాల్లో సంచారం చేస్తే అద్భుతంగా యోగిస్తాడు. అలాగే ఏ గ్రహమైనా సువర్ణమూర్తిగా రజతమూర్తిగా వస్తే బాగా యోగిస్తుంది, లోహమూర్తిగా తామ్రమూర్తిగా వస్తే పెద్దగా యోగించదు. ugadi తర్వాత నుంచి కన్యారాశి వాళ్ళకి shani bhagavanuddu ఆరో సంచారం చేస్తున్నాడు. ఎందుకంటే శని ఇప్పుడు కుంభరాశిలో ఉన్నాడు. కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కుంభరాశి ఆరో రాశి అవుతుంది. అంటే shani bhagavanuddu కన్యారాశి వాళ్ళకి ఆరో సంచారం చేస్తున్నాడు. ఆరో సంచారం అంటే సువర్ణమూర్తి, సువర్ణమూర్తిగా వచ్చాడు, ఆరో సంచారం చేస్తున్నాడు. అంటే కన్యారాశి వాళ్ళకి shani bhagavanuddu డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. కన్యారాశి వాళ్ళకి ugadi తర్వాత అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది. అప్పులుంటే ఆ అప్పులన్నీ కన్యారాశి వాళ్ళకి తొలగిపోతాయి, అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. శత్రు బాధలుంటే ఆ శత్రు బాధలన్నీ తొలగింపజేసుకుంటారు, శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకుంటారు. కన్యారాశి వాళ్ళకి shani bhagavanuddu రోగ రుణ శత్రు బాధలన్నీ పోగొట్టి వాళ్ళని ఆకాశానికి ఎత్తేస్తాడు. అంత అద్భుతంగా కన్యారాశి వాళ్ళకి shani bhagavanuddu యోగిస్తున్నాడు. ఆ తర్వాత shani bhagavanuddu విపరీత rajayogam కలిగిస్తూ ఆకాశానికి ఎత్తేసేటటువంటి రెండవ రాశి మేషరాశి. దానికి కారణం ఏంటంటే మేషరాశి వాళ్ళకి shani bhagavanuddu 11వ సంచారం చేస్తున్నాడు. శని కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి మేషరాశి వాళ్ళకి 11వ సంచారం అవుతుంది. 11వ సంచారం అంటే లాభం. అలాగే 11వ సంచారం అంటే shani bhagavanuddu సువర్ణమూర్తిగా ఉంటాడు. 11వ సంచారం చేస్తూ సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి విపరీత రాజయోగాన్ని shani bhagavanuddu మేషరాశి వాళ్ళకి కలిగిస్తాడు. 11వ సంచారం ఏకాదశం అంటే లాభం, ప్రతి దాంట్లో లాభం. విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం అన్నింటిలో లాభం, విదేశీయానంలో లాభం, శత్రువులు నశించిపోతారు, కోర్టు కేసుల్లో సక్సెస్, అప్పులన్నీ తీరిపోతాయి, మొండి బాకీలు వసూలు అవుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అంటే shani bhagavanuddu మేషరాశి వాళ్ళకి విపరీత రాజయోగాన్ని కలిగింపజేస్తూ ఆకాశానికి ఎత్తేస్తున్నాడు. కాబట్టి ugadi తర్వాత 12 రాసుల్లో shani bhagavanuddu ఆకాశానికి ఎత్తేసి అదృష్టాన్ని కలిగింపజేస్తున్న 2 రాసులు, మొట్టమొదటిది కన్యారాశి, రెండవది మేషరాశి. ఈ 2 రాశుల వాళ్ళు shani bhagavanuddu విశేషమైన అనుగ్రహం వల్ల పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. దైనందిన జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నారా? అప్పుల విషవలయంలో కొట్టుమిట్టాడుతున్నారా?
మొండి బాకీల సమస్యలతో వేధింపబడుతున్నారా? ఆరోగ్య సమస్యలు తీవ్రతరంగా ఉన్నాయా? కుటుంబ పరంగా విభేదాలు ఎక్కువగా ఉన్నాయా? మీకున్న అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి ఏకైక అద్భుత పరిష్కార మార్గం మా Machiraju Bhakti Channel. మా ఛానల్లో వచ్చే వీడియోస్ చూసి మీకున్న సమస్యలన్నీ పోగొట్టుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.